Hi friends, welcome to Jagan car drive. ఈరోజు అయితే మనం రీఫర్ అయితే స్టార్ట్ చేసాం మన కొత్త బండికి. రీఫర్ రాడ్ అయితే ఆ బండికి ఈ బండికి అయితే చేంజ్ అయింది అబ్బాయి. ఇక చిన్న అయింది అయితే పెద్ద అయితే వెల్డింగ్ కొట్టించడం అయితే జరుగుతుంది. ఓకేనా, చూడండి లేదు వీడియో మర్చిపోకుండా మొత్తం చూడండి.
Hi friends, welcome to Jagan car drive. Okay అండి, విశేషాలు మన లింగాపూర్లో అయితే రీఫర్ రీఫర్ అయితే కొడుతున్నాము. మొత్తం ఆగం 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 ఆగం. ఓకే అండి, విశేషాలు చెప్పాలి. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ జర సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కొత్త బండికి రీఫర్ అయితే వేసిన, మన ఊర్లో కొట్టలే కానీ ఇక్కడైతే కొడుతున్నా.
రాడ్ అయితే మొత్తానికి అయితే చిన్నగా అయిపోయింది అబ్బా. చూడండి మొత్తం దానికి దానికి డిఫరెంట్ బద్దీలు అయితే జర పొడున్నట్టు కొడుతున్నాయి ఆ బండికి ఈ బండికి అయితే. ఎందుకంటే ఆ బండికి అయితే కరెక్ట్ వచ్చింది, లైట్గా చిన్నగా అయింది. ఎందుకంటే మొత్తం చాలా చాలా చిన్నగా అయిపోయింది, చూస్తున్నారు కదా. దానికి దీనికైతే చాలా డిఫరెంట్ ఉంది. ఓకేనా, ఇప్పుడైతే మనం కొత్త రాడ్ అయితే వెల్డింగ్ అయితే కొట్టించాను. ఇది కూడా పెడదామంటే ఇది కూడా చిన్న పడుతుంది అన్నమాట. కొత్తరు చూడండి, రాడ్ ఎంత పొడైతే సెట్ అవుతుంది. ఓకేనా, ఇది కొట్టించిన ఇక్కడ కామారెడ్డిలో అయితే నా ట్రాక్టర్ అయితే కామారెడ్డిలో రీఫర్ అయితే నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక్కడ కామారెడ్డి ఏరియాలో ఎవరైనా మన వాళ్ళు ఉంటే మాత్రం కాల్ చేయండి, కాల్ సారీ మెసేజ్ చేయండి. ఓకేనా, మెసేజ్ చేస్తే మీకు మీట్ అవుతాను. దేవునిపల్లి పక్కన లింగాపూర్ తెలిసి ఉంటుంది కదా ఈ ఏరియా వాళ్ళకైతే, వాళ్ళైతే ఇది చేయండి. ఈ రాడ్ అయితే అవుతుందా కదా, సేమ్ పాత మెటీరియల్ అయితే దొరకడం లేదు. మెటీరియల్ అయితే కొద్దిగా క్వాలిటీ అయితే జర తక్కువ కొడుతుంది. అన్న అంటుండు అది లోకల్ క్వాలిటీ అన్న, ఇది కంపెనీ అంటుండు. కంపెనీ ఏందో లోకల్ క్వాలిటీ ఏందో అన్నకైతే తెలుసు. కొట్టు అయితే కొట్టిస్తుంది. చూద్దాం అవుతుందా ఏంటి అన్న విషయానికైతే చూద్దాం. ఓకేనా, రీఫర్ అయితే చూడండి నడుస్తుంది లింగాపూర్లో అయితే స్టార్ట్ అయింది. రాడ్ అయితే కరెక్ట్ వచ్చింది అబ్బా, సెట్ అయింది రాడ్, ఏం తేడా లేకుండా అయితే మంచిగా సెట్ అయిపోయింది రాడ్ అయితే.
ఉమ్. వాస్ వాస్తవం.
ఓ ఏమవుతున్నాడు మావాడు, వావ్ వావ్ మెల్లగా రా బాబు నాయన. కల్టివేటర్ కర్ర అయితే చేంజ్ చేస్తున్నాను. ఓకేనా, చిన్న చిన్నగా నేర్పిస్తున్నా ఇప్పుడైతే.
చూడండి, రిఫర్ కొట్టిన దానికి దీనికి తేడా. ఇంకేంటి ఫ్రెండ్స్?